వేస్ట్ ఫెలోలు, సన్నాసులు ఏవేవో కథనాలు రాస్తే ఎలా ఉంటుందంటే ఇదిగో ఎలా ఉంటుంది. ఎప్పుడు బుల్లెట్ రైలు ప్రతిపాదన గురించి మాట్లాడినా కూడా ఏపీకి సంబంధించిన ప్రస్తావన చేస్తూ తరించిపోయే ఒక పేపరు ఏపీకి బుల్లెట్ రైలు అని పెట్టింది. అంతకుముందు లేదా? పోయిన నెలలో రాయలేదా? అంతకుముందు నెలలో రాయలేదా? ప్రతిసారి రాస్తున్నదే కదా. ఇందులో కొత్తగా తన అజ్ఞానాన్ని బయటపెట్టింది ఏంటంటే, చెన్నై సంస్థ, చెన్నైలో రాష్ట్ర ప్రభుత్వం రిడ్జ్ అనే ఒక సంస్థ ద్వారా ఈ కన్సల్టెన్సీ పనులు అవి చూస్తుంటే 224 హెక్టార్ల భూమి అవసరం అని చెప్పేసి ఆలోచిస్తుంది అని రాసి, బుల్లెట్ రైలు ప్రాజెక్టు కోసం అని రాసి, బుల్లెట్ రైలు ప్రాజెక్టు కోసం కాదది, బుల్లెట్ రైలు కోసము 2 స్టేషన్లు ఏర్పాటు చేయాలి, చెన్నై ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ఒకటి, ఇంకొక చోట. అది కూడా రాయకుండా, అంటే మనం ఏం రాసినా హెడ్డింగ్ ఒక్కటేసి ఆకర్షించేటట్టు పెడితే చాలు అనుకునే భావదారిద్ర్యం తప్పితే మరొకటి ఏమన్నా కనపడుతుందా ఇందులో? పైగా చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళే బుల్లెట్ రైలు ఏపీ మీదుగా నడపాలని నిర్ణయించిందట రాష్ట్ర ప్రభుత్వం చెన్నైలో. ఇందుకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వేకి కొన్ని ప్రతిపాదనలు కూడా పంపించిందంట. అది చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళేది ఏపీ మీదుగా కాకుండా ఇంకెక్కడి నుంచి అయినా వెళ్తుందా అంటే, చెన్నై నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి వయా కొన్ని మన తెలంగాణలోంచి వెళ్ళే మార్గం ఏదైనా ఉంటే తప్పితే, ఏదో కొత్తగా ఉన్నట్టు. వాస్తవానికి చెన్నై టు హైదరాబాద్ అంటే వయా గూడూరే వెళ్తాయి, తిరుపతి లేకుండా. కాకపోతే ఈసారి తిరుపతిని మీదుగా నడపాలని కోరిందట. దాన్ని అవకాశంగా తీసుకొని మనోడు హెడ్డింగ్ పెట్టి పడేసాడు. ఇందులో ఏంటంటే, ఒకవేళ చెన్నై ప్రభుత్వం నిజంగానే ఆ వస్తుందో ఎప్పటికో పూర్తవుతుందో తెలియని బుల్లెట్ రైలు గురించి ఎందుకు ప్రతిపాదన చేస్తుందంటే, తిరుపతిది చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు ఒక్క గూడూరు మీదుగా అంటే ఆల్రెడీ రైళ్లు ఉన్నాయి. అదే తిరుపతి మీదుగా అయితే వయబిలిటీ పెరుగుతుంది, తిరుపతికి వెళ్ళే వాళ్ళందరూ బుల్లెట్ రైలు ఎక్కడానికి ట్రై చేస్తారు. అదొక కోణం అయితే, ఇంకా ఈ రాతగాడిలోని ఆ యొక్క లోపాలు ఏంటంటే, 772 కిలోమీటర్లు ఇది రైల్వే లైన్ అయితే బుల్లెట్ రైలుకి సంబంధించి మనవాడు ఏం చెప్తాడంటే, ఇప్పుడు ప్రస్తుతం 12 గంటల జర్నీ పడుతుంది, బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే 10 గంటలు, అంటే 2.5 గంటలు తగ్గుతుందట. బుల్లెట్ రైలు వస్తే కేవలం 2.5 గంటలు మాత్రమే తగ్గేటట్టయితే సమయము, అసలు ఆ ప్రాజెక్ట్ని ఎవడు తీసుకోడు. దాని ప్లేస్లో వందే భారత్లో ఇట్లాంటివి పెట్టండి అని అడుగుతాడు. అంటే మనం ఇందాక చెప్పింది హెడ్డింగ్ ఒకటి అందరినీ ఆకర్షించేలాగా పెట్టేద్దాం, ఆంధ్రప్రదేశ్ మన తరపున అభివృద్ధి, ఊహామాత్రపు అభివృద్ధిని మనం కూడా సమర్థించవచ్చు ఇలాంటి హెడ్డింగ్ల ద్వారా అనుకోని ఉంటాడు. లేకపోతే బుల్లెట్ రైలు స్పీడే కనీసం ఒక 300 కిలోమీటర్లు ఉండాలి. ఇక్కడ చెప్తుంది ఎంత దూరము అంటే ఈ 800 కిలోమీటర్లు అనుకున్నా కూడా 4-5 గంటల్లో వచ్చేటట్టు చూస్తారు బుల్లెట్ రైలు అంటే. పైగా ఎంత పొడవైనటువంటి బుల్లెట్ రైలు మార్గాన్ని ఎంచుకోరు, ఎవరు ఎంచుకోరు. ఇప్పుడు అహ్మదాబాద్ టు బొంబాయి ట్రైన్ అనేది ఫస్ట్ రాబోతుంది ఇండియాలో. అది దానికి సంబంధించిన ప్రస్తావన కూడా చేస్తూ కూడా ఇలా రాసాడంటే ఏమనాలి? సూరత్ నుంచి బుల్లెట్ రైలు అట 2027 లోపు ఎలాగైనా నడిపించాలని కృతనిశ్చయంతో ఉన్న సంగతి తెలిసిందే అండి. ఎవడికి తెలిసింది మరి? వీడికి తెలిసేమో. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 10 ఏళ్ళు అయిపోయింది ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టే. ఇంతవరకు ఆ భూసేకరణ, ఆ యొక్క వయాగ్రిడ్లు, ఇంకా ఏవో టెక్నికల్ టర్మ్స్ ఉంటాయి రైల్వేకి సంబంధించి, అవి పూర్తి చేయడానికే నానా అపసోపాలు పడుతున్నారు. అది స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ప్రైమ్ మినిస్టర్ గారు వెళ్ళిపోయారు జపాన్లో. ఆ తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు, ఇప్పుడు ఇంకొకళ్ళు వచ్చారు. అయినా కూడా ఏంటంటే ఆ ప్రాజెక్ట్ తాలూకు దీనికోసం స్పెషల్గా ఒక లైన్ వేయాలి, భూసేకరణ చేయాలి, ఆ తర్వాత దానికి సంబంధించి అక్కడి నుంచి తీసుకురావాలి, ఇక్కడేం తయారయ్యేవి కాదు. ఇది ఇలా ఉంటే మన ఊరికి ప్రతిపాదనలనే రేపో ఎల్లుండో వచ్చేస్తుంది రైలు మనం ఎక్కేస్తాం అన్నట్టు రాస్తే ఎట్లా? Chennai to Hyderabad bullet rail via AP అంటారు. అంతకుముందు హైదరాబాద్ టు అమరావతి కూడా 2-3 రాశారుగా, వాటిలో ఆల్రెడీ ఎక్కి తిరుగుతుంటే వీటి గురించి కూడా ఆలోచించవచ్చు అంటారు. అభూత కల్పనలకి ఆలవాలం కేరాఫ్ అడ్రస్ అంటే ఇదిగో ఈ ఇళ్ళే.